పుట్టి వారం కూడా కాలేదు. అప్పుడే బేబీ ఫేస్ మీద, బాడీ మీద ఈ ర్యాషెస్ ఏంటమ్మా? క్రీమ్స్ పెడుతున్నావా లేదా? బట్ బేబీని చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ కామెంట్స్ పాస్ చేసి కంగారు పెడుతున్నారా? ఏం కంగారు పడకండి. దీన్ని ఎరిథెమా టాక్సికం నియోనెటోరమ్ అంటాము. దీని పేరులోనే టాక్సిటీ ఉంటుంది కానీ ఇది చాలా హార్మ్లెస్ కండిషన్ అన్నమాట. అప్పటి వరకు బేబీ కడుపులో ఎలాంటి బాక్టీరియా, వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అవ్వకుండా ఉంటుంది. బట్ బయటకొచ్చినాక చుట్టుపక్కలున్న బాక్టీరియా, వైరసెస్‌కి స్కిన్ ఎక్స్‌పోజ్ అయ్యి అది రియాక్ట్ అవుతుంది ఇలా ర్యాషెస్ లాగా. కానీ అది ఇమ్యూనిటీ మెచ్యూర్ అయ్యే కొద్దీ 2-4 వీక్స్‌లో దానంతట అదే తగ్గిపోతుంది. మీరు ఏం వాడినా, వాడకపోయినా అది తగ్గిపోతుంది. కొంతమంది దీనికి తల్లి పాలని అప్లై చేసి అలానే వదిలేస్తుంటారు. కొన్ని నిమిషాల వరకు ఓకే. కానీ అది ఎక్కువ సేపు అలా వదిలేసారంటే దాని వల్ల ఇన్ఫెక్షన్ అవుతుంది. ఈ కండిషన్ యాస్ సచ్ ఏమీ ఇన్ఫెక్షన్ కాదండి. కానీ మీరలా అప్లై చేయడం వల్ల అది ఇన్ఫెక్షన్‌గా మారుతుంది. సో, అలాంటి తప్పులు మాత్రం అస్సలు చేయకండి. ఒకవేళ గనక బేబీకి జ్వరం వచ్చినా, డల్‌గా ఉంటున్నా, పాలు తాగకపోతున్నా ఆర్ ఆ ర్యాషెస్‌లో ఏమన్నా చీము పొక్కులు లాంటివి ఏమైనా చూసినా, చీము పొక్కులు వీటిల్లో కూడా ఉంటాయి. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి మీ డాక్టర్‌కి చూయించి కన్ఫర్మ్ చేసుకొని సేఫర్ సైడ్ ఉంటే మంచిది. Thank you.